స్కూల్ అమ్మాయి.
నేను నా నేను న్యూ స్కూల్ స్టూడెంట్నే, టెన్త్ దాకా ఉన్నావా?
ఒక్క నిమిషం. ఓకే సార్.
ఇంకేమొచ్చింది? ఉండు ఉండు.
ఈ మైనస్ ఫార్టీ ఫోర్ category, fifty category అమ్మాయి.
నువ్వు పట్టుకోను వచ్చిదాను.
ఈ అమ్మాయి జరూర్ క్యాంప్ ఏది గుర్తున్నా స్కూల్ స్కూల్ అమ్మాయి.
నేను నా నేను న్యూ స్కూల్ స్టూడెంట్నే, టెన్త్ దాకా ఉన్నావా?
ఒక్క నిమిషం. ఓకే సార్.
ఇంకేమొచ్చింది? ఉండు ఉండు.
ఈ మైనస్ ఫార్టీ ఫోర్ category, fifty category అమ్మాయి.
నువ్వు పట్టుకోను వచ్చిదాను.
ఈ అమ్మాయి జరూర్ క్యాంప్ ఏది గుర్తున్నా.
జగిత్యాల పట్టణంలోని న్యూ హై స్కూల్, అదేవిధంగా కస్తూర్బా కాలేజ్ నుంచి శ్రీజ, రష్మిత, రక్షిత, శ్రీజ మరియు రక్షిత ఇద్దరు కూడా కరాటేలో ఈ రాష్ట్రంలో మంచి ప్రావీణ్యం ఉన్న ఇరవై నాలుగు మందిలో శ్రీజ, రక్షిత ఇద్దరు కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. వారిద్దరికి శుభాకాంక్షలు. వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చిన పవన్కు ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం నుంచి ఇరవై నాలుగు మంది సెలెక్ట్ అయి రేపటి నాడు జాతీయ కరాటే పోటీలో పాల్గొనడానికి వెళ్తున్న రక్షిత మరియు శ్రీజకు అక్కడ కూడా విజయం కలగాలని చెప్పి, మరి భగవంతుడు అన్ని విధాల శక్తి అని చెప్పి కూడా నేను ప్రార్థిస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు క్రీడల పట్ల ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచంలో అతిపెద్ద దేశాలలో ఒకటైన భారతదేశం రెండవ అతిపెద్ద దేశం. కానీ క్రీడలలో ఒలింపిక్లో అత్యంత కింది స్థాయికి పడిపోయింది. మరి ఒక్క భారతదేశంలో ఒక హర్యానా, పంజాబ్ నుంచే కొద్ది గొప్ప మెడల్స్ వస్తున్నాయి తప్ప మన సౌత్ ఇండియా కావచ్చు, సెంట్రల్ ఇండియా కావచ్చు, వెస్ట్రన్ ఇండియా కావచ్చు, ఎక్కడ కూడా పెద్దగా ఎవరు కూడా మెడల్స్ సాధించట్లేదు. గుర్తించిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలి, తెలంగాణ రాష్ట్రం నుంచి పిల్లలు ఇప్పటి నుంచే ట్రైనింగ్ అయితే మున్ముందు ఒలింపిక్ మెడల్లు సాధించే స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆలోచన చేస్తున్న మన ముఖ్యమంత్రి కల సాకారం కావాలని, మరి ఏదైతే ఇప్పుడు కరాటేలో జగిత్యాల పట్టణంలోని న్యూ హై స్కూల్ మరియు కేజీబీ నుంచి ఇద్దరు అమ్మాయిలు రాష్ట్రంలో ఇరవై మంది ఇరవై నాలుగు మంది సెలెక్ట్ అయితే ఇద్దరు మన దగ్గర నుంచి అయ్యారు. వారిద్దరు కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తూ జాతీయ స్థాయిలో కూడా వారు మెడల్ సాధించాలని చెప్పి భావిస్తున్నాను.